సీఎం జగన్ని మాజీ సీఎం జగన్ని నట్టేట ముంచింది ఆ ముగ్గురే. సొంత పార్టీ నేతలే ఇప్పుడు జగన్పై సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు జగన్ ఓటమికి కారణం ఏంటి, ఎవరు ఏ ఎవరు ఎందుకు కారణమయ్యారనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నాయకుల తలరాతలు తారుమారయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి వైఎస్ జగన్ రాజీనామా చేసేశారు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప జగన్ జగన్ కేబినెట్ మంత్రులు ఎవ్వరూ కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. మా మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందా అలా అని అసలు ఊహించలేదని స్వయంగా వైఎస్ జగనే మీడియా ముందు చెప్పారు. అయితే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు వైసీపీ కమాండ్ ఇప్పుడు ఆలోచనలో పడింది. ఐదు సంవత్సరాలు సీఎంగా పనిచేసిన వైఎస్ జగన్కు ఆయన హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో తెలీదా అని వైసీపీకి చెందిన కొందరు నాయకులు ఇప్పుడు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తప్పు చేస్తున్న వైసీపీ నాయకుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుని వారి మీద చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు జగన్ మరోసారి సీఎం అయ్యేవారని వైసీపీకి చెందిన సామాన్య కార్యకర్తలు సైతం అంటున్నారు. పులివెందుల పులి సీఎం కుర్చీలో ఉందని మాకెవరు అడ్డు వస్తారని వైసీపీకి చెందిన కొందరు నాయకులు రెచ్చిపోవడంతో ఇప్పుడు అదే వైసీపీని ప్రజలు గంగలో కలిపేశారని సామాన్య ప్రజలు అంటున్నారు. అరాచకాలకు దౌర్జన్యాలకు కూడా హద్దు ఉంటుందని, మనిషి ఓపికకు సహనానికి కూడా హద్దు ఉంటుందని, అయితే వైసీపీ నాయకులు అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోవడంతో ప్రజలు తిరగబడే పరిస్థితి ఎదురైందని, ఎదురు తిరగలేని జనం చివరికి ఓటు అనే ఆయుధంతో వైసీపీ నాయకులు తలరాతలు మార్చేశారని సామాన్య ప్రజలు అంటున్నారు. ఇక అంబటి రాంబాబు, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్, కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ ఇలా చాలామంది వైసీపీ నాయకులు బహిరంగంగా ప్రతిపక్ష నాయకులతో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడడం, అలాగే వారు మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ని సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వైసీపీ కొంప మునిగిపోవడానికి అదొక కారణమైందని, ఆ వీడియోలు చూసినా కూడా జగన్ పట్టించుకోలేదని వైసీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా తాజాగా జక్కంపూడి రాజా కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాలం నుంచి కూడా కుటుంబం అయితే కనుక ఆ పార్టీని నమ్ముకొని ఉంది. తర్వాత సీఎం జగన్ తర్వాత వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత కూడా వారి వెంట అయితే కనుక ఈ కుటుంబం అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు జక్కంపూడి రాజా కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. జగన్ చుట్టూ కోటరీ అయితే ఉందని, జగన్ చుట్టూ ఉన్న కోటరీ ఆయన్ను ఊహల్లో ఉంచారని, ధనుంజయ రెడ్డి లాంటి చెత్త అధికారి ఆయన్ని సీఎంలా ఆ అధికారే సీఎంలా అసలు సీఎంలా వ్యవహరించేవాడంటూ జక్కంపూడి రాజా మండిపడ్డారు. జగన్కి ఏదైనా విషయం చెప్పాలన్నా, ఏదైనా ఫైల్ ఇవ్వాలన్నా కూడా ముందు ధనుంజయ రెడ్డి రూమ్ బయట ఉదయం నుంచి రాత్రి వరకు నిలబడేలాగా ఉండాలని, ఆయన అలాగే వ్యవహరించేవాడని రాజా సంచలన ఆరోపణలు చేశారు. ఒకవేళ ఎమ్మెల్యేలు జగన్తో మాట్లాడే అవకాశం అయితే ఇవ్వరను, ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ పట్టుకుని ఎవరైనా ఎమ్మెల్యే వెళ్తే పొద్దుటి నుంచి రాత్రి వరకు గేటు బయట నిల్చోబెట్టేవాళ్ళంటూ జక్కంపూడి రాజా ఇప్పుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ధనుంజయ రెడ్డి ఎమ్మెల్యేలు లోపలికి వెళితే కనీసం రెండు నిమిషాలు కూడా మాట్లాడడానికి తీరిక లేనట్లు వ్యవహరించేవాడని షాకింగ్ విషయాలను అయితే వెల్లడించారు. ఇక ఎన్నికల తర్వాత కూడా జగన్ ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ప్రపంచమంతా మన వైపు చూడబోతోంది అన్నారంటే ఆయన ఎంత భ్రమలో ఉండి ఉంటారు, అలాగే ఆయన ఎంత భ్రమలో ఉంచారు అంటూ జగన్ చుట్టూ ఉండే కోటరీ పైన జక్కంపూడి రాజా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ కొంతమంది పనికిమాలిన అధికారులు కలిసి వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టించారని, జగన్ తప్పుదోవ పట్టించారంటూ జ జక్కంపూడి రాజా అయితే ఆరోపించారు.